నమస్తే, నేను మీ సతీష్. గడిచిన 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి పాలన, ఆ పాలనలో జరిగినటువంటి వైఫల్యాలు, జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలపైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉంది. ఆ జరుగుతున్నటువంటి క్రమాన్ని పరిశీలించాం. కాకపోతే తాజాగా వైసీపీ చేసుకుంటున్నటువంటి ప్రచారం జగన్ సక్సెస్ అయ్యాడు అని, మరి ఏ అంశంలో సక్సెస్ అయ్యాడు, ఏ విధంగా సక్సెస్ అయ్యారు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా చూస్తే 20 రోజుల క్రితం వరకు జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఒకలాగా కనిపించింది, ఇప్పుడు ఇంకో రకంగా కనిపిస్తుంది. దానిపైన కొన్ని చర్చలు, కొన్ని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ప్రధానంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఏ విధంగా ప్రజా పాలన అంటే ప్రజా వ్యతిరేక పాలన చేశాడు, అందులో ఆయన వైఫల్యాలు ఏమిటి, ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఈ రోజున ఆయన ఒక అంశంలో సక్సెస్ అయ్యాడు. అదేమిటి అంటే పార్టీలో సీట్ల పంచాయతీ పెట్టి ప్రజల దృష్టి మరల్చాడు, అంటే డైవర్షన్ పాలిటిక్స్లో సక్సెస్ అయ్యాడు అనేటువంటి ఒక చర్చ కూడా వస్తుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయినట్లుగా భావించాల?
అంటే ఆ అభిప్రాయం ఎవరు వ్యక్తం చేశారో నాకు తెలియదు, కానీ అది మాత్రం శుద్ధ తప్పు. ఎందుకు అంటే అది వాళ్ళ అభిప్రాయం శుద్ధ తప్పు అని మీరు ఎలా చెప్పగలుగుతారు అని క్వశ్చన్ మీరు అడగచ్చు. ఇప్పటికే రాష్ట్ర ప్రజల మూడు సెట్ అయిపోయి ఉన్నది. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పనులు అంటే పరిపాలనలో వైఫల్యాలు, శాంతి భద్రతలకు కలిగిస్తున్న విఘాతం, వీటితో పాటు సమాజంలో అశాంతి, ఈ రకరకాల కార్యక్రమాలతోటి అభివృద్ధికి విఘాతం, ఇవన్నీ చూసిన ప్రజలు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. ఏంటి అంటే Jaganmohan Reddy is a failure CM. అంటే 5 సంవత్సరాల పాటు ఆయనకి సుదీర్ఘమైన కాలం పరిమితి ఉంటే, ఈ కాల పరిమితిలో ఆయన ఫస్ట్ ఎమ్మెల్యేలతోటి మీటింగ్ పెట్టినప్పుడు ఏం చెప్పాడు అంటే, 3 నెలల్లో నేను మీ అందరి దగ్గర నుంచి నేను మంచి ముఖ్యమంత్రిని అన్న సర్టిఫికేట్ తెచ్చుకుంటాను అన్నాడు. నిజం అనుకున్నారు అప్పుడు. ఆ రోజున మంచి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకుంటాడేమో, రాజశేఖర్ రెడ్డి కొడుకు కదా, రాజశేఖర్ రెడ్డి అందించినట్టు సంక్షేమం అందిస్తాడేమో అని చాలా రకరకాలుగా ప్రజలు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. పెట్టుకుంటే ప్రజలు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా పనిచేయాల్సిన జగన్మోహన్ రెడ్డి తన అసలు వికృత రూపాన్ని ప్రదర్శించడం మొదలుపెట్టాడు. దానికి మొట్టమొదటి ఉదాహరణ ఏంటి అంటే అక్కడ ప్రజావేదికని కూల్చటం.
అవును.
అది ప్రభుత్వ ధనంతో కట్టింది, అంటే ప్రజల డబ్బులతోటి కట్టిన ఒక నిర్మాణం. అది ఎందుకు కట్టారు? ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu అక్కడికి వచ్చి ప్రజల దగ్గర నుంచి వినతి పత్రాలు స్వీకరిస్తాడు. దాని పేరే ప్రజావేదిక. ఆ ప్రజావేదికని కూలగొట్టేసి ఇప్పటి వరకు కూడా ఆ డెబ్రిస్ని కూడా క్లియర్ చేయలేదు. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి అసలు కనీసం ప్రజావేదికని కూలగొట్టి ఆ శిథిలాలను కూడా తీసేయలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి విధ్వంసానికి గుర్తుగా అక్కడ నిర్మాణం, అంటే కూలగొట్టిన నిర్మాణం నిలిచిపోయి ఉన్నది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత 5 సంవత్సరాల కాలపరిమితిలో జగన్మోహన్ రెడ్డి చేసినవి ఏంటి అంటే అన్ని రకాల విధ్వంసాలే. amaravati రాజధాని విధ్వంసం, పోలవరం విధ్వంసం, నీటిపారుదల ప్రాజెక్టుల విధ్వంసం, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో విధ్వంసం కాని వ్యవస్థ ఏమీ లేకుండా పోయింది. ఈ పరిస్థితుల్లో ఏమైంది అంటే జగన్మోహన్ రెడ్డి మీద ప్రజా వ్యతిరేకత పెల్లుబికింది. ప్రజా వ్యతిరేకత పెల్లుబికి అది ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు, ఎట్లయినా సరే జగన్మోహన్ రెడ్డిని సాగనంపాలి అని. ఈ నిర్ణయానికి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈ కసరత్తు మొదలుపెట్టాడు. మొత్తం ఈ డైవర్షన్ పాలిటిక్స్ మొదటి నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదన్నా ఒక క్రిటికల్ పొజిషను తనకి, తన ప్రభుత్వానికి, తన రాజకీయ పార్టీకి వస్తున్నది అని తెలియంగానే దాని నుంచి ప్రజలని డైవర్ట్ చేయటానికి ఇంకొక ప్రయోగం చేసేవాడు. ఒకటి ఒక విధ్వంసం చేసి ఈ విధ్వంసాన్ని మర్చిపోవటానికి దీనికన్నా పెద్ద విధ్వంసం చేసేవాడు. ఆ పెద్ద విధ్వంసాన్ని మర్చిపోవటానికి అంతకన్నా పెద్ద విధ్వంసం చేసేవాడు. ఈ విధమైన విధ్వంసాలతోటి ప్రజల మూడు ఆల్రెడీ సెట్ అయిపోయి ఉన్నది. ఇక ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి పట్ల సానుభూతి ఉండే వర్గమే లేకుండా పోయింది. మొత్తం ఆయన్ని ఎంతగానో అభిమానించిన షర్మిల భాషలో చెప్పాలి అంటే క్రిస్టియన్లు కూడా జగన్మోహన్ రెడ్డిని అసహించుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళందరూ కూడా ఇదేంటి మన క్రిస్టియన్ అని మనం ఓట్లేస్తే జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా చేస్తున్నాడు, అసలు సమాజంలో అభివృద్ధి అనేది లేదు, పోనీ మనకేమన్నా తొవి తలకెత్తుతున్నాడంటే అది లేదు, ఈ ప్రభుత్వ పథకాల అందరికీ రావట్లేదు అని రకరకాలుగా ప్రజలందరూ కూడా మదన పడుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ఈ టికెట్లు ఇవ్వటం లేదు, ఈ బ్లేమ్ అంతా ఎమ్మెల్యేల మీదకి తొయ్యాలని చూడటం, ఇటువంటి ప్రయత్నాలు ఎన్ని చేసినా కానీ ప్రజల మూడు సెట్ అయిపోయింది కాబట్టి ఇంకా డైవర్షన్ పాలిటిక్స్ పనిచేయవు.
సార్, అదే సమయంలో ప్రధానంగా ఇప్పుడు ఆ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉన్నాం కదా సార్. ఒక పక్క ఈ టికెట్ల పంచాయతీతోటి ఇక్కడ వాళ్ళని అక్కడికి, అక్కడ వాళ్ళని ఇక్కడికి టికెట్లు ఇవ్వకుండా సిట్టింగుల్ని మార్చేయటము, కొత్త వాళ్ళని తేవటము. ఈ క్రమంలో అసలు రాజకీయంగా ఏ పార్టీకైనా కూడా క్షేత్రస్థాయిలో ఎలక్షనీరింగ్ చేసేవాళ్ళు కావాలి. మరి జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఎలాంటి ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు?
ఇప్పటికీ 28 మంది ఎమ్మెల్యేలకి టికెట్లు ఎగరగొట్టాడు. అంటే 151 మంది గెలిస్తే ఇప్పటికీ 28 మందికి టికెట్లు ఎగరగొట్టాడు. నా అంచనా ప్రకారం 94 మందికి ఎగరగొడతాడు. మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేప్పటికి 94 మందిని మారుస్తాడు. అంటే 94 మందిని మార్చటం ద్వారా తను అసలు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించాను, అసలు నా ఎదురుగా నిలబడే వాడే లేడు అన్న ఒక సందేశాన్ని ప్రజలకు ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాడు. అంటే నేను ఎవరిని లెక్క చేయను, నేను అత్యంత ధైర్యవంతుణ్ణి, నేను అసలు ఏ నిర్ణయమైనా తీసుకుంటాను, నేను ఎవరికీ భయపడను, నేను పులివెందుల పులిని అని ప్రజలు అనుకోవాలని జగన్మోహన్ రెడ్డి ఈ పనులన్నీ చేస్తున్నాడు. కానీ మీరు అడిగిన క్వశ్చన్లోనే ఉంది, ఇన్ని వైఫల్యాలతోటి ఇంతమందికి టికెట్లు ఎగరగొట్టి ఏమి సాధిస్తాడు? ఇప్పుడు నీకు 151 మంది ఎమ్మెల్యేలని గెలిపించి నీకు ప్రజలు నీ చేతిలో పెడితే నువ్వు చేసింది ఏంటి? నువ్వు మొత్తం వ్యతిరేకతని మూటగట్టుకొని నువ్వు నేనే మోనార్క్ని అన్నట్టు ప్రవర్తించి ఈ విధంగా చేయటంతో పాటు నిన్ను నమ్మి ఎవరైతే ఓట్లేశారో ఆ దళితులని ఊచకోత కోసావు. నిన్ను ఎవరైతే నీ బాసటగా నిలిచారో ఆ బీసీ వర్గాల్ని వాళ్ళని జీవనోపాధికి దూరం చేసావు. నీకు ఎవరైతే నీ కులం వాళ్ళు అంటే నీ రెడ్లు ఎవరైతే నీకు సపోర్ట్ చేశారో వాళ్ళల్లో మొత్తం నీకు పనికొచ్చే వాళ్ళకి పదవులు ఇచ్చుకొని మిగిలిన రెడ్లను కూడా దూరం పెట్టావు. ఇప్పుడు ఉదాహరణకు ఒకటి చెప్పాలి అంటే, విశాఖపట్నం ఎయిర్పోర్టులో జగన్మోహన్ రెడ్డి మీద కోడికత్తి సీను దాడి చేసి ఏదో చిన్న ఇది గుచ్చాడు.
సూది లాంటిది.
గుచ్చాడు. కోడికత్తి గుచ్చినప్పుడు నాకు అసలు ఆ ఆంధ్ర రాష్ట్రంలో నాకు పోలీసుల మీద నమ్మకం లేదు, అసలు ప్రభుత్వం మీద నమ్మకం లేదు, ప్రభుత్వ డాక్టర్ల మీద నమ్మకం లేదు అని హైదరాబాద్లో వచ్చి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేరాడు. ఆ ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన ఆ సూది గుచ్చుకున్నందుకు అసలు పెద్ద ట్రీట్మెంట్ ఇచ్చి ఆయనకు మొత్తం మంది ఇచ్చి పెద్ద ఆపరేషన్ చేసినట్టుగా ఫోజు కొట్టి ఇవన్నీ చేశారు. ఆ ఇద్దరు డాక్టర్లకి పదవులు ఇచ్చాడు. అంటే నీకు ఉపయోగపడే రెడ్లకి నువ్వు పదవులు ఇచ్చుకున్నావు, ఇది నువ్వు సాధించిన ఘన విజయం. అందువల్ల ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మొత్తం గమనించి నువ్వు చేస్తున్న పనులేంటి, ప్రభుత్వం వల్ల ప్రజలకి వనగూడిన లాభం ఏంటి అని బేరీజు వేసుకుంటే మొత్తం ప్రజలకి నష్టమే తప్ప లాభం ఎక్కడ కనపట్టలేదు. అందుకని జగన్మోహన్ రెడ్డి ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్ ప్లే చేసినా కానీ ప్రజల మనసుల్ని ఇప్పుడు మార్చటం అనేది ఇంపాసిబుల్.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే పరిపాలనలో తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలు ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేటువంటిది. అయితే వీటిలో ఈ డైవర్షన్ పాలిటిక్స్ ద్వారా తానేదో ప్రజలని మళ్ళీ ఓట్ బ్యాంక్ సంపాదించుకోగలను అని జగన్మోహన్ రెడ్డి ఏదైతే భావిస్తూ ఉన్నాడో ఇది కేవలం కలగానే మిగిలేటువంటి అవకాశం ఉంది. ప్రజలైతే కనుక జగన్మోహన్ రెడ్డిని ఏ కోశానా కూడా నమ్మేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో లేదు అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం అండి.